విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి హరిదేవేరి క్షీరాబ్ది కన్య సౌభాగ్యదాయిని శ్రీ అష్టలక్ష్మి పాలించవమ్మ. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురవర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.
హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను కూడా బాగున్నానండి. ఈరోజు పూజ అయిపోయిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్ మార్నింగ్ మార్నింగే ఇంకా టిఫిన్ సెక్షన్ ఉంటుంది కదా. ఈరోజు టిఫిన్లోకి చపాతీ చేస్తున్నాను. చపాతీలోకి కర్రీ అయితే నేను షూట్ చేయలేకపోయాను. ఏం చేశానంటే కర్రీ పెద్ద శనగలు ఉంటాయి కదా, తెల్ల శనగలు, ఆ శనగలు టమాటో కలిపి కొంచెం మసాలా వేసి కర్రీలాగా చేసేసాను. మా ఇంట్లో కొంచెం ఇష్టంగా తింటుంటారనమాట ఇలా పల్సెస్ తోటి కూరలు. సో ఇంకా ఆ కర్రీ నేను ప్రిపేర్ చేశాను చపాతీలోకి. పొద్దు పొద్దున్నే పూజ అది కంప్లీట్ అయిపోతే మనసుకు చాలా హాయిగా ఉంటుంది కదండి. ఇంకా బుక్స్ అలాంటివి ఏమన్నా అంటే ఆ పారాయణాలు, తర్వాత మంత్రోపదేశాలు అలాంటివి ఏమన్నా చదువుకోవాలి అంటే ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడికి ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు ఆఫీస్కి, కాలేజ్కి వెళ్ళేవాళ్ళు కాలేజ్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకప్పుడు మన ఎవరు డిస్టర్బ్ చేయరు కదా. అప్పుడు ప్రశాంతంగా కూర్చుని చదువుకుంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుందండి. మనం ఒక రొటీన్కి అలవాటు పడిపోతే అదే రొటీన్లో అది మనకి హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ప్లస్ మనకేంటంటే టైం కూడా సేవ్ అవుతుంది అనేసి ఇప్పుడిప్పుడు నేను తెలుసుకున్నాను. ఇంతకు ముందైతే మా అమ్మ ఎప్పుడు చెప్తూనే ఉండేవాళ్ళు అనమాట. ఫస్ట్ నుంచి కూడా, అమ్మాయి ఏ పని చేసుకున్నా కూడా టైంతో పాటు నువ్వు కూడా చేసుకుని ఉన్నావంటే ఇంకా నీకు వేరే పెద్దగా పనులు ఎక్కువ ఎక్కువ చేసేసుకున్నాను ఎక్కువసేపు అన్న ఫీలింగ్ ఉండదు. మార్నింగ్ లెగిసిన దగ్గర నుంచి పడుకోబోయే వరకు ఎప్పుడు ఏ పని చేసుకోవాలో చక్కగా ఒక ప్లాన్డ్గా చేసుకో అని నాకు పెళ్ళైన దగ్గర నుంచి తను పాపం చెప్తూనే ఉన్నారండి. మ్యాక్సిమం నేను ఫాలో అవడానికే ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అటు ఇటు పనులు తప్పుతూ ఉంటాయి. ఒకరోజు మనకి లేట్ అవ్వచ్చు, తర్వాత రోజు మళ్ళీ మనమే కొంచెము బాడీని ఎనర్జెటిక్గా చేసుకుని మళ్ళీ యాజ్ యూజువల్ అదే పని మనం చక్కగా చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే రోజులన్నీ ఒకేలాగా ఉండవు కదా. ఒకరోజు చాలా యాక్టివ్గా ఉంటాము, మరో రోజు కొంచెం డల్గా అనిపిస్తుంది. పర్వాలేదు, మనకి మనమే ధైర్యం చెప్పుకొని మన హె హెల్త్ని మన బాడీని మనమే చాలా కంట్రోల్లో పెట్టుకుంటూ మన రొటీన్ అనేది మనం చేసుకుంటూ పోవాలి. ఇంకా టిఫిన్ సెక్షన్ అయిపోయిన తర్వాత ఈరోజు వంటలోకి చిక్కుడుకాయ టమాటో కర్రీ చేద్దామని ఇంకా చిక్కుడుకాయ మొత్తం ఒలుచుకుంటున్నాను అనమాట. నాకు స్పెషల్గా చిక్కుడుకాయ టమాటో చాలా ఇష్టం. దాంట్లోకి మెంతి కూర ఉంటుంది కదా, ఆ మెంతి కూర కూడా ఫైనల్గా వేస్తే టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. చాలామంది దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూరి వేసుకుంటారు. నేను ఒక్కొక్కసారి వేస్తాను, ఈసారి అయితే వేయలేదులేండి. ఇంకా మా చిన్నప్పుడు రోజులు గుర్తుకొస్తే మేము మొత్తం ముగ్గురు అండి. మాతో పాటు మా మామయ్య వాళ్ళ అంటే మా మేనమామ వాళ్ళ పాప కూడా మాతో పాటే ఉండేది. అయితే మా నలుగురిని కూడా స్కూళ్ళకి పంపించిన తర్వాత అమ్మ ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉండేవాళ్ళు అనమాట. ఆ టైంలో ఏంటంటే అమ్మకి కొత్త కొత్తగా ఫస్ట్ అయితే ఈ ఈ శారీస్ మీద థ్రెడింగ్ వేస్తూ ఉంటారు కదా, అంటే పువ్వులు కుట్టడాలు అలాంటివి ఉంటాయి కదా, వాళ్ళ ఫ్రెండ్ దగ్గర అనమాట నేర్చుకుని చాలా చాలా శారీస్ అమ్మ అయితే చక్కగా అలా వేసుకుంటూ ఉండేవాళ్ళు. తర్వాత పెయింటింగ్ కూడా నేర్చుకున్నారమ్మ, పెయింటింగ్ కూడా వేసుకునేవాళ్ళు. తర్వాత ఇంకా టెంపుల్స్కి బ్యాచ్లు బ్యాచ్లుగా ఉండేవాళ్ళు అనమాట. చక్కగా ఒకరోజు అంటే ఒక వారం ఒకళ్ళ ఇంట్లో, ఇంకొక వారం ఒకళ్ళ ఇంట్లో, ఇంకా శుక్రవారాలు అయితే ఇంకా టెంపుల్లోనే చదువుకుంటుండేవాళ్ళు. ఇంకా సెలవులు వచ్చినప్పుడైతే మేము శుక్రవారాలు అట్లా ఈవినింగ్ టైంలో పూజ కోసం వెళ్తూ ఉండేవాళ్ళం. భలే ఉండేవండి ఆ రోజులు. నిజంగా సమ్మర్ వస్తుంది అంటే హ్యాపీగా అనిపించేది. మా ఇంట్లో రెండు జామ చెట్లు, రెండు కాదు మూడు జామ చెట్లు ఉండేవి. తర్వాత ఇంకా కొబ్బరి చెట్లు కూడా ఉన్నవి. అయితే ఇంకా జామకాయలు ఎంత పెద్ద సైజ్ అంటే అండి, నా దగ్గర ఫొటోస్ ఉంటే నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను. బత్తాయి జామ అంటుంటారు కదా, అంత పెద్ద పెద్ద జామకాయలండి, ఎంత బాగుండేవో. అయితే మా సిస్టర్ వాళ్ళేమో చెట్లు ఎక్కేసి చక్కగా కోసేసుకునేవాళ్ళు. నాకు అసలు చెట్టు ఎక్కడం అంటే భయం అనమాట. ఇంకా నా నెక్స్ట్ చెల్లె నాకు తను నేర్పించింది ఇలా చెట్టు ఎక్కాలని. ఫస్ట్ తను ఎక్కి నన్ను మెల్లగా ఎక్కిపించేదనమాట. అసలు నా ఫస్ట్ హ్యాపీనెస్ అంటే నేను ఏదో గొప్పగా సాధించాను అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. నేనైతే అది మర్చిపోలేనండి. అంటే ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే సమ్మర్ వస్తుంది అంటే అప్పట్లో భలే అనిపించేదన్నమాట. ఇప్పుడేముందండి, ఎవరిళ్లల్లో వాళ్ళే, అందరివి న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి కదా. అమ్మమ్మలు తాతయ్యల దగ్గరికి వెళ్ళడం చాలా తగ్గిపోయింది. మన రోజులు అంటే నైంటీస్లో ఉన్నప్పుడైతే చాలా చాలా బాగా అనిపించేది. అఫ్కోర్స్లేండి వెళ్ళేవాళ్ళు ఇప్పుడు కూడా వెళ్తూనే ఉన్నారు. కాకపోతే అప్పుడుతో పోలిస్తే రోజులు చాలా మారిపోయినాయి అని అనిపిస్తూ ఉంటుంది.
ఇక్కడైతే నేను ఇంకా ఉప్పు, తర్వాత కారానికి నేను చిన్న చిన్న జాడీలో తీసుకున్నాను. ఇంతకుముందు అయితే నేను గాజు బాటిల్స్ కొనుక్కున్నాను. అవి మూతలు కొంచెం లూజ్ అయినాయి, తీసేటప్పుడు పడిపోతాయి అనేసి నేను ఇంకా జాడీలు తీసుకున్నాను. ఉప్పు పసుపు సారీ ఉప్పు కారానికి ఇంకా జాడీల్లో పెట్టుకుంటాను. ఇంకా మిగతాదేమో స్టోరేజ్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. కారం అయితే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి కొంచెం బయట పెడుతుంటాను. ఎందుకంటే మేము సంవత్సరానికి ఒకసారి మేము కారం అది కొట్టించుకుంటాము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే. ఇంకా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందనేసి ఎవరో అంటే నేను కొంచెం కారాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. బయట మాత్రం ఇంకో సగం పెట్టుకున్నాను. ఆ బయట పెట్టుకుంది వాడుతూ ఉంటాను అనమాట. ఇలా చిన్న చిన్న వాటిల్లో పోసుకొని అవసరానికి తగ్గట్టుగా. సో సమ్మర్ వచ్చిందంటే ఇవన్నీ గుర్తొస్తూనే ఉంటాయన్నమాట. ఏం చెప్తామండి, ఇంకా ఎన్నో షేర్ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది మనకి. వీడియోలో ఒక్కరోజు అన్నీ షేర్ చేసుకోవడం కుదరదు కాబట్టి నేను మీతో నాకు గుర్తొచ్చినప్పుడల్లా షేర్ చేస్తూనే ఉంటాను. సో మీలో ఎంతమందికండి చిక్కుడుకాయ టమాటో మెంతికూర వేసి చేసుకోవడం ఇష్టం? ఈ కర్రీ మాత్రం ఎప్పుడు చేసినా కూడా కొత్త ఫ్లేవర్ లాగా నాకు నోటికి తెలుస్తూ ఉంటుందన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది. ప్రతిరోజు కూడా మనకి ఎండ అనేది పెరుగుతూ వస్తుంది కాబట్టి ఇంకా మనం ఎండాకాలంలోకి మొత్తానికి ఎంటర్ అయిపోతున్నట్టే. సో ప్రతి ఒక్కరూ కూడా చక్కగా నీళ్ళు ఎక్కువ తాగుతూ, తర్వాత ఈ రాగి జావ, తర్వాత సగ్గు జావ ఇలాంటివి తీసుకుంటూ, ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ తీసుకుంటూ, coconut water, watermelon juice, ఇంకా ఏ ఇష్టమైతే అవన్నీ కూడా చక్కగా జ్యూసెస్లా అయినా సరే, మజ్జిగ ఇవన్నీ కూడా తీసుకుంటూ ఉంటే మన బాడీ కొంచెం ఎండ నుంచి తట్టుకోగలుగుతుంది, పిల్లలైనా పెద్దవారైనా సరే. వీటన్నిటితో పాటు కొంచెం మార్నింగ్ టైంలో కానీ లేదా ఈవినింగ్ టైంలో కానీ కొంతసేపు అలా వాక్కి వెళ్తే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్, తర్వాత ఇక చిన్న చిన్న ఎక్సర్సైజ్ ఏమన్నా ఉంటే ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటే మన బాడీ ఏంటంటే కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. కొంచెం బద్ధకం, నిస్సత్తువ ఇలాంటివి లేకుండా కొంచెం ఎనర్జెటిక్గా ఉంటాము. మనతో పాటు మన పిల్లలు కూడా చేసుకోవడానికి అలవాటు పడుతూ ఉంటారు. ఈరోజు నేను చేసుకున్న పనులన్నీ తర్వాత కొంచెం వెనక్కి వెళ్ళిపోయి ఎండాకాలంలో చిన్నప్పటి విషయాలు మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు చాలా చాలా బాగా అనిపించిందండి. నా ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా చూసేవారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, కామెంట్ నాకైతే చాలా చాలా బూస్టింగ్గా ఉంటుంది. తప్పకుండా నాకు కామెంట్ చేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. మీ Vuyyuru Uma.